గడిచి డెబ్బై ఏళ్ళు కూడా గడు గడిచాయి. అయినప్పటికీ కూడా ఈ దేశంలో బీసీలను బానిసలుగా చూశారు గత ప్రభుత్వాలు. ప్రస్తుతం నరేంద్ర మోడీ వచ్చినాక ఆయన ఈ కులాలకు ఎట్లా డెవలప్ చేయాలి, ఒక్కొక్క స్టెప్ ఇతర వర్గాల నుంచి వ్యతిరేకత రాకుండా ఈ కులాల వాటా ఈ కులాలకు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో నిర్మాణాత్మకంగా స్టెప్ బై స్టెప్ ముందుకెళ్తున్నాడు. అందుకే బీసీలందరూ నరేంద్ర మోడీ మీద ఆశలు పెట్టుకుంటారు. ఏమన్నా మాకు న్యాయం జరగాలంటే యోగి నరేంద్ర నరేంద్ర మోడీ ద్వారానే మా బతుకులు బాగుపడతాయి. ఏ నాయకుడు వచ్చినా స్వార్థం స్వలాభం చూసుకుంటారు. ఒక యోగి ఇల్లు లేదు, ఊరు లేదు, ఆస్తి లేదు, పాస్తి లేదు, భారతదేశ ప్రజలైన కుటుంబంగా భావించి పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఆయాం లోపలనే మేము అభివృద్ధి చెందుతామని చెప్పి బీసీలు గంపెడు ఆశలు పెట్టుకున్నారు ఆయన మీద. కాబట్టి ఈయన అమ్మాయిలా అడగంది అన్నం పెట్టారు. నరేంద్ర మోడీ గారిని మనం అడిగితేనే మనకు మన వాటా ఇస్తాడు. కాబట్టి చట్ట సభల్లో రిజర్వేషన్లు పెట్టాలని, జనాభా ప్రకారం విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో రాజకీయ రిజర్వేషన్లలో బీసీల వాటా బీసీలకు ఇవ్వాలని ఉద్దేశంతోనే కులగణన లెక్కలు నరేంద్ర మోడీ ప్రభుత్వం అనౌన్స్ చేసింది. ఎందుకంటే డెబ్బై ఆరేళ్ల గత ప్రభుత్వాలు ఇప్పుడు అన్ని అడుగు అనడం తప్పు కాదు, అడుగుతున్నారు మంచిదే, welcome చేస్తాం. ఎందుకు చేయలేదని నేను అడుగుతున్నాను. డెబ్బై ఆరేళ్ల కులగణన ఎందుకు చేయలేదు? బ్రిటిష్ వాళ్ళు చేసిన విదేశీయులు పాలించినప్పుడు స్వదేశీయులు మనోళ్ళు పాలిస్తే బీసీలను ఎట్లా చూసారు మీరు? బానిసలుగా చూశారు, పరివారుగా చూశారు, కూలీలుగా చూశారు తప్ప మా తమ్ముడని చూడలేదు, మా అన్నదమ్ములము మా అక్కచెల్లెళ్ళము అని చెప్పి చూడలేదు. ఇప్పుడు నరేంద్ర మోడీ తన సొంత కుటుంబంలాగా చూసి ఎవరి జనాభా ప్రకారం వాళ్ళకు ఇవ్వాలని కులాల వారి లెక్కలు అనౌన్స్ చేయడము ఎంతో ధైర్య సాహసాలతో కూడిన చరిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. ఈ నిర్ణయం తీసుకున్నానంటే అన్ని రకాలుగా వాళ్ళు ప్రిపేర్ అయ్యారు. కాబట్టి అమ్మైనా అడగంగా అన్నం పెట్టారు. కాబట్టి బీసీలందరూ నోట్లు దుప్పటి కప్పుకొని నోరు మూసుకొని కూర్చుంటే ఏది రాదు. డెబ్బై ఆరేళ్ళు బానిసలుగా బతికారు, గౌరవం లేదు, ఆస్తి లేదు, సంపద లేదు, పైసలు లేదు, రోజువారి కూలీల లేక బతికారు. ఇప్పుడు మన వాటా తీసుకునే సమయం ఆసన్నమైంది. అందుకే బీసీలందరూ కలిసికట్టుగా మనం స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లకు ఎట్లయితే పోరాడడానికి ముందుకు వస్తున్నామో అదేవిధంగా ఇక్కడ కూడా చట్టసభల రిజర్వేషన్లు, రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్లు, జనాభా ప్రకారం విద్యా, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని మనం పెద్ద ఎత్తున ఉద్యమించవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా జాతీయ స్థాయిలో దీని మీద ఒక ఏకాభిప్రాయం తీసుకురావాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా డిసెంబర్ పదిన వచ్చే డిసెంబర్ పదిన పార్లమెంటు సమావేశాలు డిసెంబర్ ఫస్ట్ నుంచి జరుగుతున్నాయి. డిసెంబర్ పదిన ఢిల్లీలో పెద్ద ఎత్తున తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, ఉత్తరాది రాష్ట్రాల నుంచి అనేక మంది బీసీ సంఘాలను ప్రముఖులను పిలిపించి జాతీయ స్థాయి సెమినార్ ఢిల్లీలో జరుపుతున్నాం. ఈ సదస్సులు అందరూ రావాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఎన్ని రోజులు మన బతుకులు ఇట్లుండాలి, ఏదో ఒక రోజు పోరాటం చేయక తప్పదు. కాబట్టి పోరాటానికి సిద్ధపడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ దశలో మనం అందరం కూడా బీసీలు అప్రమత్తంగా ఉండి సమయం ఆసన్నమైంది. మొన్న లోకల్ బాడీ రిజర్వేషన్లప్పుడు బంద్ పిలిపించాము. ప్రజల నుంచి ఎంత స్పందన ఉంది, పెద్ద మొత్తంలో చరిత్రాత్మకమైన బంద్ జరిపారు. హైదరాబాద్ పట్టణాల నుంచి పల్లెటూళ్ళ దాకా ప్రతి దశలో అందరూ అంటున్నారు, ఎక్కడ చూసినా సోదరులు చెప్పినట్టు ఏ ఇద్దరు కలిసినా బీసీల గురించే మాట్లాడుతున్నారు. ఇంత మూమెంట్ వచ్చింది, తెలంగాణ మూమెంట్ ఎట్లా వచ్చిందో బీసీ మూమెంట్ అట్లా వచ్చింది. ఈ మూమెంట్ను బీసీల అభివృద్ధికి, బీసీల వా న్యాయమైనటువంటి వాటా కోసం తరలించాలని, మళ్లించాలని ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నా. బీసీ సంఘాలు ఇప్పుడు మనం కేంద్రంలో ఏం కోరుతున్నాం, బడ్జెట్లో వాటా కోరుతున్నాం, అన్ని రంగాల లోపల చట్టసభల వాటా అడుగుతున్నాం. అదేవిధంగా విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో జనాభా ప్రకారం వాటా అడుగుతున్నాం. కేంద్రంలో మంత్రిత్వ శాఖ పెట్టాలంటున్నాం. ఈయన కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ అన్ని జిల్లాలు, తాలూకాలు తిరిగి తిరిగి సంఘాలను ఏర్పాటు చేస్తారు.
నీలం అన్న
హలో బీసీ విజయవంతం చేయాలి ఢిల్లీ సెమినార్లను సెమినార్లను ఏర్పాటు చేయాలి కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ.
మాకు బీసీలకు వాటా దక్కలేదు. రెండు నూట ముప్పై సార్లు నూట ముప్పై సార్లు ఈ దేశాన్ని ఈ దేశాన్ని పరిపాలించారు. ఇక్కడ కృష్ణన్న గారి నాయకత్వంలో హండ్రెడ్ పర్సెంట్ యాభై శాతం రిజర్వేషన్లు దక్కే అవకాశం కూడా అతి దగ్గరలోనే ఉందని చెప్పి మేము తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్న. జై హింద్.
రిపోర్టర్లకు ఆకలి అవుతుందంట లంచ్.
అజయ్ గారు మాట్లాడతారు.
రామ్దేవ్ మాట్లాడండి కదా.
ఈరోజు సంక్షేమ సంఘం అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ గారి ఆదేశాల మేరకు
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.